నమస్తే, YNC NEWS కి స్వాగతం. డిప్యూటీ సీఎం pawankalyan వైసిపి వాళ్ళు విమర్శిస్తే సహించబోము అంటున్న కొత్తపల్లి మండల మత్స్యకారులు. pawankalyan కు మద్దతుగా మత్స్యకార నాయకుడు బాపనదొర ఆధ్వర్యంలో కోనపాపపేటలో విలేకరుల సమావేశం. pawankalyan వరద ప్రాంతాలను సందర్శిస్తే ప్రస్తుత పరిస్థితుల్లో అధికారులు కంట్రోల్ చేయలేరనే ఇంగిత జ్ఞానం వైసీపీ వాళ్లకు లేకపోవడం విచారకరం. వరద బాధితులను అన్ని విధాలు ఆదుకునేందుకు సమీక్షలు నిర్వహించి ప్రత్యేకంగా విడుదల చేసిన నిధుల వైసీపీ వాళ్లకు కనిపించకపోవడం సిగ్గుచేటు. వైసీపీ వాళ్ళు బురద రాజకీయాలు చేయడం మానుకోవాలని హితవు పలుకుతున్నారు. ఇక మత్స్యకారులు ఇబ్బందికరంగా ఉన్న అరబిందో పైప్ లైన్ కు సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
పేరు పల్లెటి బాపందర, janasena మత్స్యకార సీనియర్ నాయకుడిని, కోనపాపపేట. మీడియా మిత్రులకు కూడా నా నమస్కారం. గత 4-5 రోజుల నుంచి ఈ వరద బాధితుల వల్ల ముప్పు వల్ల చాలామందికి ఇబ్బంది జరగడం జరిగింది. దాని నిమిత్తం మా అధ్యక్షులు, janasena అధ్యక్షులు శ్రీ డిప్యూటీ సీఎం గారు శ్రీ pawankalyan గారిని కూడా వైసీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు. అందుకు మాకు చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎందుకోసం అంటే ఆయన మొన్న మీడియా ముఖంగా కూడా తెలియపరిచారు. ఏమనంటే, నేను ముందుగా వెళ్తే ఈ ప్రజలు ఇబ్బంది పడి ఉన్నారో వాళ్ళు ఎవరికి సహాయం చేయరు అనే ఆలోచన విధానంలో ఆయన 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 ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వైసీపీ వాళ్ళు రకరకాల విమర్శలు చేస్తున్నారు, అది కరెక్ట్ కాదని చెప్పి నిన్న మా అధ్యక్షులు వారు తెలియపరిచారు. ఎందుకోసం అంటే ఆయన నిన్న 6 కోట్లు రిలీజ్ చేశాడు ఆ వరద బాధితులకి. ఈ పంచాయతీ 400 పంచాయతీ వరద బాధితులు ఎవరైతే ఉన్నారో ఓ పంచాయతీ లక్ష చొప్పున 4 కోట్లు, సీఎం రిలీఫ్ ఫండ్ తెలంగాణకు కోటి, నెక్స్ట్ ఈ డిప్యూటీ సీఎం కోటి, అలాగా మొత్తం 6 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ ఘనత pawankalyan ఉంది. ఆయన మీడియా ముఖం కూడా విషయం ఏం చెప్పారంటే, మీరు వైసీపీని విమర్శించడం కాదు, అలాగని మా అధ్యక్షులు కూడా వాళ్ళు విమర్శించలేదు. ఎందుకైనా ఒక శాంతియుతంగా మాట్లాడడం జరిగింది మా అధ్యక్షుల వారు. ఇవాళ pawankalyan నేను చెప్తున్నాను, ఆయన రాజకీయంగా వేరు, వ్యక్తిగతంగా కూడా ఆయన ఎవరు విమర్శించినా కూడా సరిపోరు. ఎందుకోసం అంటే ఆయన సొంత డబ్బు కూడా ఇవాళ డిప్యూటీ సీఎం అయినా సరే ఆయన సొంత డబ్బు కూడా ప్రజలకు చేయాలని ఆలోచన విధానం ఇప్పుడు కూడా ఆయన ఒక హోదాలో ఉన్నా సరే ఆయన డబ్బు కూడా ప్రజలకు ఏదో చేయాలని ఆలోచన విధానం కలిగిందంటే ఆయనకున్న మనస్తత్వం ఎవరికి ఉంటుందని ఒక ఆలోచన విధానం చేయాలి. ఈ వైసీపీ వాళ్ళు దయచేసి మీ పార్టీ ఎలాగ భూస్థాపితం అయిపోయింది కూడా, మీరు దయచేసి ఇలాంటి విమర్శలు మాత్రం చేయకండి. ప్రజలకు ఏమైనా చేసే ఆలోచన విధానం ఉంటే మా అధ్యక్షులు వారు చెప్పారు కదా, ప్రజల్లోకి వెళ్ళండి, ఏదైనా మంచి చేసే ఆలోచన విధానం ఉంటే చేయండి. దానికి కూడా మేము ఇలా చేశారా బాబు అని చెప్పి మిమ్మల్ని కూడా మేము గౌరవిస్తాం, అది వాస్తవం. ఇది మాకు చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎందుకోసం అంటే మేము మత్స్యకారులు కూడా pawankalyan కూడా చాలాసార్లు కలవడం జరిగింది. మాకు కూడా చాలాసార్లు గౌరవించి మా మత్స్యకారులతో కూడా మాట్లాడడం జరిగింది. మాకు కూడా మొన్న మళ్ళీ ఎంపీ గారు కూడా మన ప్రోగ్రాంకి వచ్చారు ఉప్పాడ. కొన్ని విషయాలు కూడా అప్పుడు గతంలో pawankalyan గారు వచ్చారు, కొన్ని విషయాలు చెప్తే ఈ గొట్టు కోసం కానీ ఈ కానీ మా మత్స్యకారుల గురించి కూడా ఆలోచన విధానం చేస్తున్నారు. అదే కాకుండా మాకు ఇంకొక ముఖ్యమైన ఇబ్బంది ఉంది. గత ఎలక్షన్లో మేము అరవిందో కోసం ధర్నా చేయడం జరిగింది.
జరిగితే ఎలక్షన్ టైం దగ్గరకు వచ్చిందని చెప్పి ఆ గతంలో ఆ వారం రోజుల్లో మీటింగులు పెట్టారు. కలెక్టర్ గారి సమక్షంలో, ఆర్డీఓ సమక్షంలో, డిఎస్పీ వీళ్ళందరూ కూడా మీటింగులు పెట్టి ఇప్పుడు ఎలక్షన్ కూడా ఉంది, మీరు దయచేసి రోడ్డు మీద ధర్నా చేయకూడదు, చేస్తే ఇబ్బంది వస్తుంది రూల్స్ అండ్ రెస్పాండ్ కానీ, అందుకని చేయకండి అని చెప్పేసి అంటే మేము మా ప్రజలందరికీ మా పెద్దలు సమూహంగా చెప్పి ధర్నా ఆపడం జరిగింది. ఎందుకోసం అంటే వాళ్ళు ఇచ్చే భరోసాని బట్టి మేము ఆపడం జరిగింది. ఎలక్షన్ అయ్యాక మిమ్మల్ని కూర్చోబెట్టి మీకు తగిన న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు నేను చెప్తాను, గత వైసీపీ వాళ్ళు చేసే మోసాన్ని నిజంగా మాకు చాలా బాధ అనిపిస్తుంది. మా మత్స్యకారులు ఈ రోజు కూడా అక్కడ ఏటకెళ్తే వల్ల పోవడం, ఈ మధ్యకాలంలో ఈ వారంలో కూడా మా వాళ్ళు చాలా మంది కూడా చాలా వరకు నష్టపోయారు కూడా. వల్ల ఆ పైపు దగ్గర వల్ల పోవడం, మా వాళ్ళు కూడా ఫోన్లు చేసి ఆ వాటర్ వదలని చెప్పారు. గతంలో ఆ ఫ్యాక్టరీ నుంచి వచ్చిన వాటర్ తీసుకుంటా తప్ప వాటర్ వదలని చెప్పారు. ఇప్పుడు వాటర్ కూడా నీటిలో వదిలేస్తున్నారు, అది చాలా స్మెల్ వచ్చేస్తుంది, వల్ల కూడా తెగులుకొని చాలా నష్టపోతున్నారు. మేము చెప్తున్నాం ఈరోజు మా మత్స్యకారు తగిన న్యాయం జరగకపోతే ఈ అరవిందో కంపెనీ, మేము ఇవాళ ఈ మీడియా ముఖంగా చెప్తున్నాం, మేము జనాన్ని తీసుకెళ్ళి మా అధ్యక్షులు pawankalyan గారి దగ్గర కూడా వెళ్ళి కూడా మాకు ఫైల్ అన్నీ ఆల్రెడీ రెడీ చేసి ఉన్నాయి. గతంలో ఇచ్చాం కాబట్టి వాళ్ళందరికీ కలెక్టర్ గారికి, ఆర్డీఓకి వీళ్ళందరికీ ఇచ్చిన ఫైల్స్ ఉన్నాయి. ఆ ఫైల్ పెట్టుకెళ్ళి మా pawankalyan గారికి ఇచ్చి మాకు తగిన న్యాయం జరిగేలాగా మా అధ్యక్షుల వారికి pawankalyan గారు కూడా ఇచ్చి కూడా ఈరోజు చెప్తున్నాం. ఎందుకోసం అంటే మాకు న్యాయం జరిగేదాకా కూడా దీన్ని మేము వదలం. ఎందుకోసం టైం వస్తే pawankalyan పైప్ లైన్ దగ్గర కూడా కూర్చోబెట్టి మాకు తగిన న్యాయం జరిగేదాకా టైం వస్తే పైప్ లైన్ కూడా లాగేసేలా కూడా మా ప్రజలందరూ కూడా అందరూ ఉంటారు. ఎందుకంటే మేము సముద్రంలో బ్రతకాలి, అందుకని మాకు నష్టం జరిగేలాగా ఉంటే మాత్రం మేము సహించాం. ఆ విషయంలో pawankalyan దగ్గర కూడా ఫైల్ పెట్టుకెళ్ళి మాకు తగిన న్యాయం జరిగేలాగా కూడా మేము ఈ విషయంలో పోరాడతాం. దయచేసి మరొకసారి ఈ వైసీపీ వాళ్ళు కూడా చెప్తున్నాను, గతంలో మీరు ఏమేమి చేశారో అవన్నీ మాకు తెలియదు, కానీ మా అధ్యక్షులు pawankalyan గారిని విమర్శించడానికి మీకు సరిపోరు. అదే కాకుండా ఈ వరద బాధితులకి మెగా ఫ్యామిలీ తరపుని 9,45,00,000 కూడా విరాళం ఇవ్వడం జరిగింది. అది మీరు చూసుకొని ఏదైనా మాట్లాడండి. ఎందుకంటే ప్రజలకి మంచి చేద్దామని ఆలోచన విధానం కలిగినప్పుడు మీరు ముందుకు వచ్చి మాట్లాడాలి తప్ప ఏది చేయకండి విమర్శించే ఆలోచన విధానం ఉండకండి. సొంత డబ్బులతో సొంత నిధులతో ప్రజలకు ఏదో చేయడానికి కూడా ఈరోజు మెగా ఫ్యామిలీ ముందుంది. మా అధ్యక్షుల వారు కూడా ఈరోజు కూడా ఒక అధికారంగా ఉన్నారని ఆలోచన కాకుండా ఆయన సొంత నిధులతో ఏదో చేయాలని ఆలోచనలో ప్రజలకి ఇబ్బంది లేకుండా చేయాలని ఆలోచన విధానం ఉంది. దయచేసి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. ఈ విషయంలో మాత్రం మీరు మరొకసారి మా అధ్యక్షుల వారిని విమర్శిస్తే మర్యాద ఉండదు. మేము ఈ సభాముఖంగా చెప్తున్నాం. మాకు కూడా ఈ అరవిందో దాని గురించి కూడా మేము వదిలిపెట్టాం. మేము అధ్యక్షుల వారిని తీసుకుని టైం అంతా పైప్ లైన్ దగ్గర కూర్చోబెట్టి మాకు న్యాయం జరిగేదాకా మేము పోరాడతామని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.